ఇదే బాధ్యత చేసేది ఆ పని ఇది. ఫస్ట్ నెల రోజుల్లోనే కదులుతూ తెప్పిస్తా బ్రిడ్జిది. మొదటి నెలలోనే కదులుతా. అవసరమైతే ఢిల్లీ దాకా తీసుకెళ్తా దాన్ని. చేయించాలి. Okay thank you.
Okay
Valluru Thambi, Ahmed Basha, Gudipudi Manu, Namburu Akhil,
Akhil.
okay.
Nandigam Venkata, Tati Yesubabu, Velli Nagaraju, K Ajay,
Ajay,
G Anil,
Anil,
G Anil,
Okay
C H Mohan Sai,
okay okay.
V Eswaraiahppa,
Okay.
P Muralikrishna, Sheikh Karimulla,
Okay.
P Rajesh.
అన్నా ఓకే.
నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
సైకిల్ గుర్తుకే మన ఓట్లు. ఈరోజు ఒట్లూరు గ్రామం నుండి సంజయ్ బాబీ నాయకత్వంలో యాభై మంది యువకులు వాళ్ళకు వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చి మరి ఈరోజు మా పార్టీలో జాయిన్ అవటం చాలా శుభపరిణామం. యాభై మంది కూడా ఒకే ఏజ్ గ్రూప్ అనమాట. అంతా పద్దెనిమిది నుండి ఇరవై ఐదేళ్ళు లేపుళ్లే అందరూ కూడా జాయిన్ అవటం జరిగింది. మరి మీరు అందరూ కూడా చూశారు. అంటే రేపు రాబోయేటువంటి ప్రభుత్వం ఏ ప్రభుత్వం అనేది నిదర్శనం, ఈ జాయినింగే ఒక నిదర్శనం అని చెప్పి కూడా మేము ఈ సందర్భంగా తెలియజేస్తాము. తాయిలాలు ఇచ్చో, ఏదో వాళ్ళకి మాయ మాటలు చెప్పో, అనేక విధమైనటువంటి ఆశలను కల్పించో మేము వాళ్ళని పిలవాల. వాళ్ళు కాళ్ళుగా వచ్చి మేము తెలుగుదేశంలో ఉంటాం, మేము జనసేనలో ఉంటాం, మిమ్మల్ని ఎమ్మెల్యేని చేస్తాం, చంద్రబాబు గారిని ముఖ్యమంత్రిని చేస్తాం, జగన్ పారదోలుతామని వాళ్ళు చెప్తున్న మాటలు.